వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోయిందంట, తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పడిపోయిందంట. ఎక్కడ పడిపోయింది గ్రాఫ్ నాకు అర్థం కావడంలే. ఈరోజు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేదానికి దేశ విదేశాల నుంచి వస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పడిపోయిందా? అయ్యో, నువ్వు చెప్తే మేము తెలుసుకోవాలా కాకాని గోవర్ధన్ రెడ్డి. అదేవిధంగా వైసీపీ గ్రాఫ్ పెరిగిందంట, జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారంట రాష్ట్ర ప్రజలు. ఎందుకయ్యా? ఇంకొక బాబాయ్ హత్య చూపించేదానికా, లేదు ఇంకొక కోడికత్తి చూపించేదానికా, లేదు ప్రజల్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము వెనకేసుకునేదానికా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కావాలనుకుండేది రాష్ట్ర ప్రజలు? అసలు రాష్ట్ర ప్రజల ఆలోచన విధానం నీకెక్కడ తెలుసు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి తెస్తున్న కంపెనీల్ని చూసి ఈరోజు రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, ఈరోజు రాష్ట్రానికి వస్తున్న కంపెనీలు, ఈరోజు రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్న ప్రయారిటీని చూసి రాష్ట్ర ప్రజలు ఇంకొక పదహైదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారయ్యా. కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎందుకు ఊరికే కళ్ళబుల్లి మాటలు చెప్తా ఉంటావు? నువ్వు ఒక కోర్టు దొంగవి, నువ్వు దొంగతనం చేసి జైలుకి పోయి వచ్చావు, క్వార్జీ దొంగతనం చేశావు, అనేకమైన అక్రమ కేసులున్నాయి నీ మీద. నువ్వు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలు, నెల్లూరు వాసులు నవ్వుతున్నారు నిన్ను చూసి.